ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
స్కందుని చేతిలో ఓడిన దేవేంద్రుడు. స్కందుడికి దేవసేనాధిపత్యం. దేవతలు స్కందుని బలపరాక్రమాలను గూర్చి విన్నారు. వారు పరస్పరం కలుసుకుని ఇంద్రుడి వద్దకు వచ్చి, దేవరాజా, స్కందుని బలం సహించ శక్యం కానిది. వెంటనే అతనిని సంహరించండి. మీరలా చేయకపోతే అతడే దేవతలకు రాజైపోతాడు అని చెప్పారు. ఇంద్రుడికి తన విజయం గురించి నమ్మకం లేకపోయినా ఐరావతం ఎక్కి దేవతలందరితో కలిసి స్కందునిపై దండెత్తాడు. అక్కడికి చేరి ఇంద్రుడు సమస్త దేవతలు భీషణ సింహనాదాలు చేశారు. ఆ శబ్దాన్ని విని కార్తికేయుడు కూడా సముద్రంలో పెద్దగా గర్జించాడు. ఆ మహానాదంతో దేవతల సైన్యం నిశ్చేష్టమైపోయింది. అది వ్యాకులపాటుతో సముద్రం వలె క్షోభించిపోయింది. దేవతలు తన్ను చంపడానికి రావటం చూచి ఆ అగ్నిపుత్రుడు కార్తికేయుడు కోపంతో తన ముఖం నుండి మండిపడుతున్న అగ్ని జ్వాలలను పంపించాడు. ఆ జ్వాలలు భయంతో కంపించిపోతున్న దేవసైన్యాన్ని కాల్చివేయసాగాయి. దాని వలన శరీరాలు, శిరస్సులు, ఆయుధాలు, వాహనాలు కాలిపోయి వారంతా చెల్లాచెదురై చిన్నాభిన్నమైన నక్షత్రగణంలా కనిపించసాగారు. ఈ రీతిగా అగ్నికి ఆహుతైపోతుండటంతో వారంతా ఇంద్రుని వదిలి స్కందునే శరణు వేడారు. అప్పటికి వారికి కొంత స్వస్థత చిక్కింది. దేవతలంతా వదిలి వెళ్ళాక ఇంద్రుడు స్కందునిపై వజ్రాయుధం ప్రయోగించాడు. అది స్కందుని కుడివైపును గాయపరిచింది. దానితో అతని ఆ అంగం నుండి ఇంకొక పురుషుడు పుట్టాడు. అతడు యువకుడై బంగారు కవచంతో శక్తిని, దివ్య కుండలాలను ధరించి ఉన్నాడు. స్కందుని శరీరంలో వజ్రాయుధం ప్రవేశించడం వలన పుట్టిన కారణంగా అతనికి విశాఖుడు అని పేరు వచ్చింది. ఇంద్రుడికి మిక్కిలి భయం కలిగింది. అతడు చేతులు జోడించి స్కందునే శరణుజొచ్చాడు.
సాధువైన స్కందుడు సేనాసహితంగా అతనికి అభయమిచ్చాడు. దేవతలు సంతోషించి వాద్యాలు మోగించారు. ఆ సమయంలో ఋషులు అతనితో, దేవశ్రేష్ఠుడా, నీకు శుభమోగుగాక. నీవు సమస్త లోకాలకు మేలు చేకూర్చు. నీవు పుట్టి ఇప్పటికి 6 రాత్రులే గడిచాయి. అయినా సమస్త లోకాలను నీవు వశపరుచుకున్నావు. వీరందరికీ అభయాన్ని ప్రసాదించావు. కాబట్టి నీవే ఇంద్రుడివై ఈ ముల్లోకాలకు భయం లేకుండా చెయ్యి అన్నారు. కార్తికేయుడు, మునులారా, ఈ ఇంద్రుడు త్రిలోకాలకు ఏమి చేస్తూ ఉంటాడు? ఈ దేవతలను ఎలా రక్షిస్తూ ఉంటాడు అని అడిగాడు. ఈ ఇంద్రుడు సమస్త ప్రాణులకు బల తేజస్సులను, సంతానాన్ని, సుఖాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. సంతుష్టుడైతే అన్ని రకాల కోరికలను తీరుస్తాడు. దుష్టులను శిక్షిస్తూ ఉంటాడు, శిష్టులను రక్షిస్తాడు. సూర్యుడు లేనప్పుడు సూర్యునిగాను, చంద్రుడు లేనప్పుడు చంద్రుడిగాను ప్రకాశిస్తూ ఉంటాడు. ఇదే రీతిగా వేర్వేరు కారణాల వలన అగ్ని, పృథివీ, వాయువు, జలంగా కూడా అవుతూ ఉంటాడు. ఇంద్రుడికి అమితమైన శక్తి ఉంది. కాబట్టి ఈ పనులన్నింటినీ అతడే చేయవలసి ఉంది. వీరుడా, నీవు కూడా చాలా బలవంతుడవు. కాబట్టి నీవే మాకు ఇంద్రుడివికా అన్నారు. అప్పుడు ఇంద్రుడు కూడా, ఓ మహాబాహు, నీవు ఇంద్రుడివై మాకందరికీ సుఖాన్ని ప్రసాదించు. నీవు నిజానికి ఈ పదవికి యోగ్యుడవు. కాబట్టి ఇప్పుడే నిన్ను అభిషేకించుకో అన్నాడు. దానికి బదులుగా స్కందుడు, శక్రుడా, నీవు నిశ్చింతగా త్రిలోకాలను పాలించు. నేను నీ సేవకుడను. నేను ఇంద్రపదవిని కోరుకోవటం లేదు అన్నాడు. ఇంద్రుడు, వీరుడా, నీ బలం అద్భుతమైనది. నీ పరాక్రమానికి చకితులైన ప్రాణులు నన్ను చిన్నచూపు చూస్తారు. అంతేకాదు, వారు మన మధ్య భేదం కలిగించడానికి ప్రయత్నిస్తారు. ఈ రీతిగా అభిప్రాయ భేదం వచ్చినప్పుడు నీకు నాకు యుద్ధం తప్పదు. అందులో నీకే విజయం లభిస్తుంది. కాబట్టి నీవే ఇంద్రుడివిక, ఇక దీని గురించి ఏమీ ఆలోచించకు అన్నాడు. స్కందుడు, శక్ర, ఈ ముల్లోకాలకు నాకు కూడా నీవే రాజువు. చెప్పండి, మీరు ఆజ్ఞాపించిన పని ఏమి చేయను నేను అని అడిగాడు. దానికి ఇంద్రుడు, సరే, నీవు చెప్పినట్లుగా నేనే ఇంద్రుడిగా ఉంటాను.
నీవు నిజంగా నా ఆజ్ఞ పాటించదలుచుకుంటే విను, నీవు దేవసేనాపతి పదవికి అభిషిక్తుడవుకా అన్నాడు. స్కందుడు అంగీకరిస్తూ, సరే మంచిది, దానవుల యొక్క వినాశనం, దేవతల యొక్క ప్రయోజన సిద్ధి, గోబ్రాహ్మణుల హితం కోసం మీరు సేనాపతి పదవి యందు నన్ను అభిషిక్తుడు చేయండి అన్నాడు. మార్కండేయుడు చెబుతున్నాడు, ఓ ధర్మరాజా, స్కందుడు ఇలా తన అంగీకారం తెలుపగానే ఇంద్రుడు సమస్త దేవతలతో కూడి అతనిని దేవసేనాపతిగా చేశాడు. ఆ సమయంలో మహర్షులందరూ అతనిని పూజించారు. స్కందుని తలపై బంగారు ఛత్రం అమర్చబడింది. అంతలో అక్కడికి పార్వతీ సమేతుడై పరమశివుడు వేంచేశాడు. అతడు విశ్వకర్మ తయారు చేసిన ఒక మాలను స్వయంగా అతని మెడలో వేశాడు. అగ్నిదేవుడు ఒక పక్షిని ఇచ్చాడు. దాని యొక్క కాలాగ్ని వంటి ఎర్రని రంగు కాలధ్వజం ఎప్పుడూ అతని రథం మీద ఎగురుతూ ఉంటుంది. దేవతల యొక్క విజయాన్ని పెంపొందింపజేసే శక్తి స్వయంగా అతని ఎదుటకు వచ్చి అతని అధీనమైంది. అతని పుట్టుకతో పాటే ఉత్పన్నమైన కవచం అతని శరీరానికి చేరింది. అది యుద్ధ సమయాలలో స్వయంగా ఆవిష్కృతమవుతుంది. పుట్టుకతోటే స్కంధునిలో శక్తి, ధర్మం, బలం, తేజం, కాంతి, సత్యం, ఉన్నతి, బ్రహ్మణ్యత, అసమ్మోహం, భక్తరక్షణ, శత్రు సంహారం, లోకరక్షణ ఈ అన్ని గుణాలు కూడా ఉన్నాయి. ఈ రీతిగా సమస్త దేవగణాలు అతనిని తమ సేనాపతిగా చేసుకున్నాయి. దాని తర్వాత కార్తికేయుని ఎదుటకు వేల కొద్ది దేవసేనలు వచ్చి నిల్చొని, మీరే మాకు పతి అన్నారు. అతడు వారందరినీ చేపట్టి వారిచే సమ్మానితుడై వారికందరికీ అభయమిచ్చాడు. అప్పటికి ఇంద్రుడికి కేశిరాక్షసుని చేతుల నుండి విడిపించిన దేవసేన గుర్తుకు వచ్చింది. సందేహం లేదు, ఇతనినే బ్రహ్మదేవుడు దేవసేనకు పతిగా నిర్ణయించాడు అనుకున్నాడు. అందుకని వెంటనే వస్త్రాలంకారాలతో అలంకరింపబడిన దేవసేనను స్కంధుని వద్దకు తీసుకుని వచ్చి, దేవశ్రేష్ఠ, నీవు పుట్టడానికి ముందుగానే బ్రహ్మదేవుడు ఈమెను నీ పత్నిగా నిర్ణయించాడు. కాబట్టి నీవు ఈ దేవసేనను శాస్త్రోక్తంగా మంత్రోచ్చారణపూర్వకంగా వివాహం చేసుకో అన్నాడు. స్కంధుడు దేవసేనను శాస్త్రోక్తంగా వివాహమాడాడు. ఆ సమయంలో మంత్రవేత్త అయిన బృహస్పతి మంత్రాలు చదువుతూ హోమాలు నిర్వర్తించాడు. ఈ రీతిగా దేవసేన కార్తికేయునికి పట్టపురాణి అయి మిక్కిలి పేరు తెచ్చుకుంది. ఈమెనే బ్రాహ్మణులు షష్ఠి, లక్ష్మి, ఆశ, సుఖప్రద, సినీవాలి, కుహు, సధృతి, అపరాజిత అని కూడా అంటూ ఉంటారు.
శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.